ధనవంతుడుగా ఉండాలని, నీ చెయ్యి పై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు తమ్ముడు. మరి ఎందుకు పైసలు ఎక్కువైతే ఈ వ్యక్తి చనిపోయాడంటే, దేవుడు ఎక్కువ కాదు ఈ వ్యక్తికి, ఈ వ్యక్తికి పైసలు ఎక్కువ. మీ పక్కన వాళ్ళు చెప్పండి, నీకేమైనా పైసలు ఎక్కువ అని అడగండి. దేవుడు ఎక్కువ పైసలు ఎక్కువ అని అడగండి. నవ్వుతారంటే ఎంత సీరియస్ క్వశ్చన్ వేస్తే, అయ్యా పైసలు ఎక్కువ దేవుడు ఎక్కువ? ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు పైసలు ఉంటే రేపు పైసలు పోతాయి, కానీ దేవుడు నిరంతరం ఉన్నవాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. నేను ప్రకటించే యేసు ఎవరంటే కాలానికి అతీతుడు ఆయన. ఆయన అల్ఫా ఒమేగా, ఆయన మొదటివాడు కడపటివాడు. ఆయన ఉంటే చాలండి. పైసలున్నా పర్వాలేదు, పైసలు లేకపోయినా పర్వాలేదు, బంగారం ఉన్నా పర్వాలేదు, బంగారం లేకపోయినా పర్వాలేదు, మనుషులున్నా పర్వాలేదు, మనుషులు లేకపోయినా పర్వాలేదు. అయితే ఇక్కడ నేను చెప్తున్నటువంటి ఈ అన్నకి ధనం ఉందంట. ఏముంది చెప్పండి? ధనం ఉంది. ఏంటి ఉపయోగం? దేవుడు లేకుండా ధనం ఉంటే ఏంటి ఉపయోగం? బంగారం ఉంటే ఏంటి ఉపయోగం? దేవుడు లేకుండా అందం ఉంటే ఏంటి ఉపయోగం? ఏదైనా వచ్చిందా నీతో పాటు? ధనమా? ఇంతకాలం సమకూర్చితిని, ఇంతకాలం నిన్ను పేరగెట్టుకున్నాను, దాచుకున్నాను, నాతో పాటు వస్తావంటే ధనం అంటది, ఒరి వెర్రోడా, నా హౌస్ భూమి అంటది. తెలుసా? భూమి మీద తప్ప ఇంకెక్కడ ఉపయోగపడదు ధనం. అందుకనే ధనవంతులు అందరూ చేతులు ఎత్తండి. ధనవంతులైన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. మీరు ధనవంతులు కదా? నజరేయుడైన యేసు నామములో పొందుకో. ఆమేన్. దానికి మాత్రం మీరు ధనవంతులు యేసయ్యలో. హల్లెలూయా. విశ్వాసం లేదు. జోబు చూసి నేను ధనవంతుడు కాదు, ఆయన జోబు చూసి ధనవంతుడు నేను. హల్లెలూయా. ధనవంతులైన వాళ్ళు చేతులు ఎత్తండి, అలా చూస్తారండి అందరూ ఎత్తండి, ధనవంతుడు నేను. కానీ దేవుడు ఎక్కువై ఉండాలి నీకు. హల్లెలూయా. ధనాపేక్ష సమస్త కీడుకు మూలం. ఈ రోజు మనిషి అలసిపోవడానికి కారణం ఏంటంటే, ఈ రోజున మనుషులు నాశనానికి ఎందుకు పరిగెత్తుతున్నారంటే, దేవుడి మీద ఉండాల్సిన మనసు ధనం మీద ఉంది. దేవుని మీద ఉండాల్సిన శ్రద్ధ ఈ లోక సుఖభోగాల మీద ఉంది. దయచేసి మీకు చెప్తున్నాను, ధనము నమ్ముకోమకండి, ఈ లోక వైభవాలు నమ్ముకోమకండి. ఏది నీతో రాదు తమ్ముడు, అన్నా, అక్క, ఏది నీతో రాదు. ఏదో ఒక రోజున మనందరం ఈ భూమిని ఒట్టి చేతులతో వచ్చే ఒట్టి చేతులు వెళ్ళిపోవాలి దేవుని దగ్గరికి. కాబట్టి ఎవరు ఎక్కువై ఉండాలంటే దేవుడు ఎక్కువై ఉండాలి. ఈ రోజున మనిషి యొక్క ఆలోచన, కూర్చుంటే డబ్బు, కదిలితే డబ్బు, కూర్చుంటే డబ్బు, పైసామే పరమాత్మ అన్నాడు ఒకడు. ఏం చెప్పండి?
పైసా ఎప్పుడు పరమాత్మ కాదు, డబ్బు ఎప్పుడు దేవుడు కాదు. నీ చేతులకు వచ్చిన డబ్బు ఎంతమంది చేతులు మారిందో, అది వాడుకోవడానికి ఒక కాగితం మాత్రమే. నిన్ను కలగజేసిన దేవుడున్నాడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడున్నాడు, నీ కోసం ఆలోచిస్తున్న దేవుడున్నాడు. అందుకనే ఈ రాత్రి మీరు ఎవరైనా కూడా ఒక శ్రేష్టమైనటువంటి ఆ పరలోక రాజ్యాన్ని చేరాలి అంటే పైనుండి వచ్చిన దేవుని యొక్క మాటలు వినండి. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. పైసలు ఎక్కువైతే ఎగిరిపోతావు ఏదో ఒక రోజున పైసలు నమ్ముకుంటే. ఈయన ధనం మీదే తన మనసును ఉంచుకున్నాడు. ధనం ఉంటే చాలు. ఒక విషయం అడుగుతాను చెప్పండి, ధనాన్ని ప్రేమించి ధనాన్ని ప్రేమించి ఈయన గతి ఏమైందో మనకదే గతి పట్టిదిగా, పట్టిద్దా పట్టదా? కాబట్టి ఈ రాత్రి ఎవరిని ప్రేమించాలి? ధనము కంటే ఎక్కువగా ఆ ధనమును భాగ్యమును సంపాదించుకొనుటకు మనకు సామర్థ్యము కలగ చేసిన దేవుని ఎక్కువగా ప్రేమించదముగాక. హల్లెలూయా. ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, పొలాలెన్ని ఉన్నా, ఇళ్ళ స్థలాలెన్ని కొన్నా, ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, చప్పట్లు కొడతాం, పొలాలెన్ని ఉన్నా, ఇళ్ళ స్థలాలెన్ని కొన్నా, అందగాడివైనా ఆటగాడివైనా, అందని మాట కారివైనా, అందగాడివైనా ఆటగాడివైనా, అందని మాట కారివైనా, సిపాయివైనా కసాయివైనా, వికారివైనా ఏకాకివైనా, ఏ నాటికైనా ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము, ఈ నాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము. హల్లెలూయా, హల్లెలూయా.